హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. మేమైతే రెడీ అయిపోయామండి. ఎందుకో తెలుసా? బయటకు వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఎందుకు అని మాత్రం అడగొద్దే, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మేమేమేం చూస్తామో, ఏమేం కొంటామో అన్నీ మీకు వీడియోస్ పెడతాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బయటకు వెళుతుంది నా ఒక్కదాని కోసం మాత్రమే కాదులేండి, ఫ్రెండ్స్తో కలిసి వెళుతున్నాను. ఒకరికేమో వాళ్ళ పాపకి ఇయర్ రింగ్స్ తీసుకోవాలంట, మరొకరికేమో పట్టీలు తీసుకోవాలి. నేను కూడా పట్టీలు తీసుకుందామని వెళుతున్నాను ఫ్రెండ్స్. ఇలా అందరం కలిసి వెళితేనే బేరం ఆడటానికైనా, షాపింగ్ చేయడానికైనా, సెలక్షన్ చేయడానికైనా చాలా బాగుంటుంది కదండి. మీలో ఎవరైనా ఇలా స్కూటీ మీద వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకి నాది ఒక చిన్న సలహా ఫ్రెండ్స్. మీరు నాలాగా శారీ కట్టుకొని స్కూటీ డ్రైవ్ చేసేవాళ్ళైతే చీర చెంగుతో చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అప్పుడే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఓకేనా? ఇప్పుడైతే మనం కంచిచర్ల వెళ్ళిపోదాం పదండి. ముందైతే మేము 10 రూపాయల బజార్కి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. ఎందుకో తెలుసా? మనకి యాక్చువల్గా పండగ ఆఫర్లు అంటే శారీస్కి పెడతారు కదా, ఇక్కడ 10 రూపాయల బజార్లో కూడా పండగ ఆఫర్లు అయితే పెట్టారండి. మరి అవేమిటో, ఏమేమి ఆఫర్లు పెట్టారో, లోపల ఎన్ని వెరైటీస్ ఉన్నాయో నాతో పాటు మీరు కూడా చూద్దురు కానీ వచ్చేయండి మరి. ఇంతకుముందు 10 రూపాయల బజార్ అంటే కేవలం టూత్ బ్రష్ల దగ్గర నుంచి బట్టల బ్రష్ల వరకు, కిచెన్ ఐటమ్స్, పిల్లల స్నాక్స్ బాక్సు, అలా లిమిట్లో ఉండేవండి ఐటమ్స్. కానీ ఇప్పుడు మాత్రం బ్యాంగిల్స్ దగ్గర నుంచి చెప్పుల వరకు, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ దగ్గర నుంచి వయ్యారి భామల పూల జడల వరకు అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ దర్శనమిస్తున్నాయండి. కాలేజ్ గర్ల్స్ వేసుకునే చైన్స్ దగ్గర నుంచి పెళ్లి కూతుర్లు వేసుకునే పూల జడల వరకు, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల దగ్గర నుంచి కారులో పెట్టుకునే అందమైన బొమ్మ కీచైన్ల వరకు అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నా మనమైతే రాగానే చూసేది ఏంటో తెలుసా? షాపులోకి కొత్త మోడల్ ఐటమ్స్ ఏమొచ్చాయా అని చూస్తామండి. ఇది చూడండి, గిఫ్ట్ బాక్స్ అంటే ఫ్రెండ్స్, ఇది చాలా క్యూట్గా ఉంది కదా. జస్ట్ ఇప్పుడే కాలేజ్ స్టూడెంట్స్ వచ్చి కొనుక్కొని వెళ్ళారండి. గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వటానికి ఆ బాక్స్ చాలా బాగున్నాయి. ఇవేమో చిన్న చిన్న హ్యాండ్ బ్యాగులు ఫ్రెండ్స్. ఇది మీకు గుర్తుందా? ఈ కలర్ నా దగ్గర ఉంది, నేను మొన్న వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇక ఈ కప్పులు అయితే నేను ఎన్ని డజన్లు కొన్నానో, మా పిల్లలు ఎన్ని డజన్లు పగలగొట్టారో లెక్కే లేదు ఫ్రెండ్స్. షాప్ అంతా ఒకసారి కలగాపులగం తిరిగేసి కొత్త ఐటమ్స్, కొత్త మోడల్స్ ఏమన్నా వచ్చాయా అని మొత్తం ఒకసారి చెక్ చేసి, పెద్దగా మార్పులు చేర్పులు ఏమీ లేకపోవడంతో మాకు కావాల్సినవేవో చిన్న చిన్నవి మాత్రం కొన్ని తీసుకొని వచ్చాము ఫ్రెండ్స్. ఏమీ తీసుకోకపోతే షాప్ అతను ఫీల్ అవుతాడు కదా, అందుకోసం అనమాట. మరి మేము ఏమేమి తీసుకున్నామో చూసేస్తారా ఒకసారి? అయితే వచ్చేయండి మరి. ఇవి ఒక్కళ్ళయే కాదులేండి, ఇద్దరి మీద కలిపి తీసుకున్నారు. మరి ఇంతకీ వీటిల్లో ఆఫర్ ఏంటి అనుకుంటున్నారా? చెప్తానండి.
మొత్తానికి ఏం తీసుకున్నారంటే ఓన్లీ క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, చీర పిన్లు వరకే తీసుకున్నారు ఫ్రెండ్స్. ఈసారి కిచెన్ ఐటమ్స్ జోలికైతే ఏం వెళ్ళలేదండి. ఎందుకో తెలుసా? హెయిర్ బ్యాండ్స్ పైన, చీర కుచ్చులు పెనుసుల పైన, అలాగే ఈ ఫ్లవర్స్ పైన చాలా డిస్కౌంట్ పెట్టారు ఫ్రెండ్స్. ఒకసారి మరి రేట్లు చూసేయండి. ఈ అద్దం 20 రూపీస్ అని ఉంది కదా, కానీ అది 10 రూపీస్కే వచ్చిందండి. అలాగే ఈ ఫ్లవర్స్ని చూసారా? ఇవి యాక్చువల్గా 20-25 రూపీస్ అమ్మారు ఫ్రెండ్స్ మొన్నటి వరకు. ఇప్పుడు మాత్రం పండగ ఆఫర్ కింద 10 రూపాయలకే ఇస్తున్నారండి. చాలా బాగుంది కదా ఫ్లవరు. అలాగే ఈ క్లిప్పులు కూడా 20 రూపీస్ అండి. అవి కూడా ఇప్పుడు 10 రూపీస్కే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ ఆఫర్ ఉండటంతో వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కువగా ఇవే కొంటున్నారండి. అందుకే మేము కూడా ఇవైతే తీసుకున్నాం. మరి మా సెలక్షన్ మీకు నచ్చిందా? నచ్చుంటే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఉంటానండి. Thank you. నేను మీ Mahathomuchatlu channel.